హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న జొన్న పిండితో నేను సంగటి చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 గ్లాసుల నీళ్ళను వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ అంత సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి లేకపోతే నూనె వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ నిండా జొన్న పిండి వేసుకోవాలండి. ఒక చిన్న టీ గ్లాసుడు నీళ్ళను వేసుకొని ఇది ఉండలేవి లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న ఈ వాటర్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకోవాలి. నేను జొన్న రవ్వతో కూడా సంగటి చేస్తానండి, అది కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. ఉడుకుతుంది కదండి, ఈ టైంలో ఒక గ్లాసు జొన్నపిండి వేసుకోవాలి. ఒక గ్లాసు జొన్నపిండికి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. 2 గ్లాసులు జొన్నపిండి తీసుకుంటే 4 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇలా ఆపకుండా కలుపుకోవాలండి. ఇలా కలుపుతూ ఉంటే మనకు దగ్గర పడిపోతుంది. ఉండలేవు లేకుండా కలుపుకోవాలండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా మంచిదండి రాగి సంగటి అనేది. అలాగే షుగరు, బీపీ పేషెంట్లకు కూడా చాలా మంచిది. వారంలో ఒక్కసారైనా చేసుకొని తినండి, చాలా మంచిది ఆరోగ్యానికి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలా మూత పెట్టి సిమ్లోనే పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఇలా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆపేసేసుకోవాలి. పిండి చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందోనో. ఇలా మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత గోరువెచ్చగా అయ్యాక ఇలా చేతిని తడి చేసుకొని ఇలా ఉండలాగా చేసుకోవాలి. నా చిన్నప్పుడు జొన్నలు పండేటువంటి మా అమ్మమ్మ వాళ్ళకి జొన్న సంగటి చేస్తే మేము తినేవాళ్ళం కాదు. కానీ ఇప్పుడు వారానికి 2-3 సార్లు సంగటి అనేది చేసుకొని తింటున్నాము. చాలా మంచిదండి. చూడండి, ఇలా చేసుకున్న ప్రతిసారి చేతికి తడి చేసుకొని ఇలా చేసుకోవాలి. జొన్న పిండితో సంగటే కాదండి, జావా అలాగే రొట్టెలు కూడా, దోశ, ఇడ్లీ కూడా చేస్తాను. అవన్నీ కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.